మీరు ఈ రోజు చూస్తే ఈ కమ్యూనిటీ హాల్ ఎప్పటి నుంచో మీకున్నటువంటి కల. మీరందరూ కలిపి తలా కొంత డబ్బు వేసుకొని ల్యాండ్ కొనుక్కున్నారు. అయితే హాల్ లేదు. ఈ హాల్ ఇచ్చినటువంటి దాత మన సూదనగుంట రాఘవేంద్ర ప్రసాద్ గారు, అదే విధంగా కళ్యాణి గారు. అయితే వారిచ్చే ప్రతి రూపాయి కూడా పేద ప్రజలకు ఉపయోగపడుతుంది అనేటువంటి ఒక నమ్మకంతో గానీ ఈ రోజున నన్ను నమ్మి నాలుగు కోట్ల రూపాయలు అంటే తొమ్మిది గ్రామాల్లో కమ్యూనిటీ హాల్స్ ఇచ్చే విధంగా నలభై రెండు లక్షల రూపాయలతో వస్తుంది. దాదాపు రెండు వేల స్క్వేర్ ఫీట్ వస్తుంది. దీని డిజైన్ చూస్తే అద్భుతమైన డిజైన్ చేశాము, చూడండి మీరు కూడా. ప్రతి రూపాయి వినియోగిస్తున్నందుకు, మాకు పూర్తిగా సహకరిస్తున్నందుకు తెనాలి శ్రావణ్ కుమార్ గారికి మనస్ఫూర్తిగా నేను కూడా అభినందనలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ రోజు మీరు ఇదే చూస్తా ఉన్నారు, ఇది కూడా స్వచ్ఛంద సంస్థే. అయితే రాఘవేంద్ర ప్రసాద్ గారు ఆయన పెద్ద ఆయన, డెబ్బై ఐదు సంవత్సరాల పైన వచ్చినాయి, ఆయన వచ్చి ఇవన్నీ చేయలేరు. ఈ రోజు మేము సపరేట్ గా మేము ఒక టీమును పెట్టుకొని మీ అందరినీ కోఆర్డినేట్ చేసుకొని ఇవన్నీ చేస్తే ఈ రోజు అవుతుంది తప్పించి ఒట్టిగా ఏమి జరగవు. వీటికి ప్రభుత్వ గత ఐదు సంవత్సరాల ప్రభుత్వానికి, ఐదు సంవత్సరాల ప్రభుత్వానికి, ఇప్పుడున్న నాయకత్వానికి, అప్పుడున్న నాయకత్వానికి ఉన్నటువంటి తేడా మీరు అందరూ గుర్తించుకొని మళ్ళీ ఎప్పుడు ఈ మాయ మాటలు నమ్మకుండా పది పదిహేను సంవత్సరాలు ఏకదాటిన ఈ కూటమి ప్రభుత్వం ఉంటే ఈ గ్రామాలు, నగరాలు అద్భుతంగా మారతాయి. తెలుగు జాతి ప్రపంచంలో తలెత్తుకునే విధంగా తయారవుతుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ అపూర్వ స్వాగతం ఇచ్చినటువంటి కార్యకర్తలు, నాయకులు, ఈ గ్రామ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.